Karpooram ఇంటికి సంతోషాన్ని, శ్రేయస్సును తీసుకొస్తుంది. దీని సాయంతో జీవితంలోని ప్రతి కష్టాలను అధిగమించవచ్చు. మార్కెట్లో 5 రూపాయలకే దొరికే కర్పూరం వల్ల ఎన్ని లాభాలున్నాయో ఈరోజు తెలుసుకుందాం. కర్పూరం చాలా ప్రత్యేకమైన మొక్క నుంచి తయారవుతుంది. ఇది సాధారణంగా 3 రకాలు. మొదటిది జాపనీస్, రెండవది భీమ్సేని, మూడవది పత్రికపూర్. కర్పూరాన్ని పూజకు, ఔషధానికి, సువాసనకు ఉపయోగిస్తారు. కర్పూరం నెగటివ్ ఎనర్జీని దూరం చేయటంలో శక్తివంతంగా పనిచేస్తుంది. కర్పూరం సువాసన మనస్సును ఏకాగ్రత చేస్తుంది. కఫ, వాత సమస్యల్ని నివారిస్తుంది. హిందూ మతంలో కర్పూరం చాలా పవిత్రమైందిగా భావిస్తారు. దీన్ని రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల అనేక సమస్యల్ని కూడా పరిష్కరిస్తుంది. కర్పూరం నూనె చర్మంలో రక్త ప్రసరణను సులభతరం చేస్తుంది. ఇది వాపు, మొటిమలు, జిడ్డుగల చర్మం చికిత్సలో ఉపయోగిస్తారు. ఆర్థరైటిస్ నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి కర్పూరం కలిపిన లేపనాన్ని ఉపయోగిస్తారు. కర్పూరంతో కూడిన బామ్ను అప్లై చేయడం వల్ల మెడనొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. కర్పూరం నూనెను రుద్దటం వల్ల కఫం వల్ల వచ్చే ఛాతీ బిగుతు నుంచి ఉపశమనం లభిస్తుంది. స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే చర్మం దురదలు, మంటలకు ఒక కప్పు కొబ్బరి నూనెలో 1 టీ స్పూన్ కర్పూరాన్ని మిక్స్ చేసి అప్లై చేయాలి. వేడి నీళ్లల్లో కర్పూరం కలిపి ఆ నీటిలో కాళ్లతో కూర్చోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఇలా చేస్తే పగుళ్ల సమస్య తొలగిపోతుంది. జలుబు, దగ్గు విషయంలో వేడి నీటిలో కర్పూరం వేసి ఆవిరి తీసుకోవటం వల్ల గొప్ప ఉపశమనం లభిస్తుంది. దగ్గు ఉన్నట్లయితే ఆవాలు లేదా నువ్వుల నూనెలో కర్పూరం కలిపి ఛాతీపై తేలికపాటి చేతులతో మసాజ్ చేయటం వల్ల ఉపశమనం లభిస్తుంది.
చూసారు కదండి వీడియో, నచ్చింది కదా? నాకు తెలుసు మీకు నచ్చుతుందని. మరి మా నుండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అని అంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేస్తారని నాకు తెలుసు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.